తెలుగువారి నూతన సంవత్సర పండుగ ఉగాది అని ఒంగోలు నగర కార్పొరేషన్ మేయర్ గంగాడ సుజాత అన్నారు. ఉగాది పండుగను పురస్కరించుకుని శ్రీకృష్ణదేవరాయ సాహిత్య సాంస్కృతిక సేవా సమైక్య ఆధ్వర్యంలో కాపు కళ్యాణ మండపంలో జరిగిన ముందస్తు ఉగాది వేడుకల్లో ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమానికి సమైక్య అధ్యక్షులు కుర్రా ప్రసాద్ బాబు అధ్యక్షత వహించారు. మేయర్ మాట్లాడుతూ లేని దాని గురించి ఆలోచన చేయకుండా ఉన్నదాంతో సంతృప్తి చెందాలని సూచించారు. తెలుగునామ ఉగాది సంవత్సరం అన్ని వర్గాల ప్రజల్లో మంచి చేకూర్చాలని ఆమె ఆకాంక్షించారు. ఎన్నో సంవత్సరాలుగా తన తల్లి పేరట ఉగాది పురస్కారాలు అందజేస్తున్న కుర్రా ప్రసాద్ బాబును ఆమె ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగను పురస్కరించుకొని కప్పగంత మధుసూదన్కు కుర్రా కోటేశ్వరమ్మ స్మారక అవార్డును అతిథుల చేతి మీదుగా ప్రదానం చేశారు. వారితో పాటుగా సాంస్కృతిక సాహిత్య కళారంగంతో పాటు సేవా రంగాల్లో విశేష సేవలందించిన పలువురిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో సివిఎన్ క్లబ్ పాలక మండలి అధ్యక్షులు ఈదుపల్లి గురునాథం, డాక్టర్ నూనె అంకమరావు, డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ, మిడసల మల్లికార్జున్, తేళ్ల అరుణ, గోవర్ధన్ రెడ్డి, ఓబుల్ రెడ్డి, కిరణ్ బాబుతో పాటు పలువురు కవులు, కళాకారులు, సాహిత్య అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
వాళ్ళు గొప్పగా ఎదగాలి, బాగా చదవాలి, గొప్పవారు కావాలి అని చెప్పి ఎన్నో కలలు కొంటూ ఎన్నో త్యాగాలు చేస్తారు. ప్రతి ఆ యొక్క జీవన క్రమంలో అందరికీ జరిగేదే. కానీ ఆ యొక్క తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో మరి భారం అయిపోతున్నారు. కాబట్టి ఈరోజు మనకి మరి వృద్ధాప్య పెన్షన్స్ అంతా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ పెన్షన్స్ కూడా పీక్కుండే పిల్లలు చాలామంది ఉన్నారు. అయితే మన కుర్రా ప్రసాద్ గారు మాత్రం అట్లా కాకుండా ఎప్పుడో పాతికేళ్ల క్రితం కాలం చేసిన తల్లి కోసం ఈ రోజు కూడా గుర్తు చేసుకుంటూ మరి వారి యొక్క పేరు మీదుగా ఒక సాహిత్య అవార్డు అవార్డుని మరి ఇవ్వడం అనేది, అలాగే ఇలాంటి గొప్ప వాళ్ళకి అందరికీ ప్రతి సంవత్సరం కూడా ఎవరికో ఒకరికి ఆ యొక్క పురస్కారాన్ని అందజేయడం అనేది.
ధన్యవాదాలు తెలుపుకుంటూ తదుపరి మనం మా తల్లిగారి పేరిట ఏర్పాటు చేసిన శ్రీమతి కుర్రా కోటేశ్వరమ్మ స్మారక జీవిత జీవిత సాఫల్య పురస్కారాన్ని ప్రముఖ సాహితీవేత్త, విమర్శకులు కప్పగంతుల మధుసూదన్ గారికి ఇచ్చే కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభ.
సార్ అది అవార్డు
పలు ప్రచురణలతో పాండితీ ప్రతిభను చాటి చెప్పిన ఎట్టి సద్యసునకు పేరిట కొమరుడవు ప్రసాదు జీవిత సాఫల్య సత్కృతి నిడే ఎంబగు కీర్తి విస్తరతకును భాగ్యంబులను గల్గెడు పరిశోధన పరిపాలన విరివిగా మీ యందు గలవు.
సార్ ఇటు మేడం సార్ మిమ్మల్ని పట్టుకోండి మేడం, మిమ్మల్ని పట్టుకోండి మేడం, ఒక్క నిమిషం.
రావు చాక్లెట్ ఇస్తానని. అట్లా మా ఊర్లో ఎంతమందినో సాహిత్యవేత్తలుగా నాన్న తయారు చేశారు. కేవలం ఆ విద్యాగంధమే బాల్యం. ఆ తర్వాత తిమ్మసముద్రంలో గోరంట్ల వెంకన్న గారి భిక్షతో బతికాం మేము. అక్కడ అన్నం తిన్నాం. ఆ అన్నం మాలో సాహిత్య రక్తాన్ని పంచింది, పెంచింది కూడా. సాహిత్య విమర్శను కూడా అక్కడే నేర్చుకున్నాం. అసలు ఏది ఎలా చదవాలి నేర్చుకున్నాం. పద్యము విరుపేమిటో నేర్చుకున్నాం. సాహిత్యం మీద మరింత మమకారం కలిగేలాగా అన్నం పెట్టి మాకు అక్షరాలు దిద్దించారు వారు. ఇవన్నీ సాహిత్య నేపథ్యం. తర్వాతనే సాహిత్య విమర్శ, అదొక ప్రయాణం. వృత్తిరీత్యా డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్గా మార్కాపురంలో పనిచేస్తున్నప్పటికీ ప్రవృత్తి అంతా సాహిత్యంతోనే నడుస్తోంది ఇప్పటికీ. అక్కడ నెలనెల వెన్నెల అనే పేరుతో చాలా సాహిత్య కార్యక్రమాలు నిర్వహించే భాగ్యం కలిగింది. నిజానికి నాలో ఉన్న సాహిత్య అభిలాషని మరింత పెంచింది, నాకు ఒక పెద్ద వేదికనిచ్చింది నిజానికి మార్కాపురమే. అందులోనూ రేడియో కేంద్రం. స్థానికంగా అక్కడ రేడియో కేంద్రం ఉండటాన అక్కడ లభ్యమయ్యే సాహిత్యవేత్తగా నేనుండటాన ప్రతి కార్యక్రమానికి నేనే ప్రధాన భూమిక వహిస్తూ వచ్చాను మార్కాపురం రేడియో కేంద్రంలో గత ఇరవై సంవత్సరాలుగా. కొన్ని వందల సాహిత్య కార్యక్రమాలు రేడియో ద్వారా ప్రసారం కావడానికి కానీ, నెలనెల వెన్నెల అనే వేదిక ద్వారా కార్యక్రమాలు చేయడానికి కానీ అది నాకు ఊతమైంది.
మరి ఏ నేపథ్యంలో నన్ను ఎంచుకున్నారో తెలియదు. ప్రసాద్ బాబు గారు నాకు ఫోన్ చేసి అమ్మ పేరుతో జీవన సాహి సాఫల్య పురస్కారాన్ని నీకు ఇవ్వడానికి నిర్ణయించుకున్నామని చెప్పారు. నేను మా సోదరులకు చెప్పాను.
రత్నమై ప్రకాశిస్తూ మల్లెల గంధంలా మనసును విరబూయిస్తాడు. ఓ గంభీర వృక్షంలా నిలబడుతూ సాహితీ సరస్వతికి విశిష్ట సాహిత్యరంగ ప్రతిభా పురస్కారం అందిస్తూ మమ్ము మేము గౌరవించుకుంటున్నాం.
రావాలని కోరుతూ ఉన్నాం.
ప్రోత్సహించారు. సమతామూర్తి సన్నిధానంలో చినజీయర్ ఆశీస్సులు అందుకున్నావు. తిరుగులేని నీ విజయం నీదే, సాగిపో ముందుకు సాగుతుంటే అనేక పురస్కారాలు మున్ముందు అందుకుంటుందని వినయంగా కణాలను మేధస్సుతో ఒడిసిపెట్టి చూపించే నైపుణ్యం శర్మగారి. ఆయనకు సముచిత సత్కారం పదవులు వరించాయి. ఉరకలేస్తూ ఉంటుంది. ఆ మనిషికి జీవకోటిని ప్రేమించే తత్వం ఉంది.
ఏ దేశమైనా నా ఆదేశముద్రపడి సంభ్రమ శ్రేయాల జరుగవలదే. హై హై ఘటోత్కచ జై హై ఘటోత్కచ అని దేవగురుడు కొండాడవలదే. నేనై ఉర్వినల్ల శాసింపవలదే, లేని ఐశ్వర్యమెల్ల సాధింపవలదే. నేనై తమ బంధుహితులకు ఘనతలన్నీ కట్టబెట్టిన ఘనకీర్తి కొట్టవలదే.
వెండి తెర మీద వారివి ఎన్నో అజరామర చిత్రాలు, అపురూప పాత్రలు, అద్భుత నటన, తారల అందచందాలు, మత్తెక్కించే పాటలు. సినిమా వెలుస్తుంది, రంగం వెలిగిపోతుంది. ఇందులో ప్రతిభ అదృష్టం వికసి లక్ష్య సాధకుడవుతాడు. ముచ్చటగా ముప్పై ఉన్నారు. ఆ ఒంగోలు ఎస్ఐ రవి గారు వారిని ఘనంగా సత్కరిస్తున్నారు శాలువతోటి. చాలా సంతోషం సార్. నిజంగా మస్తాన్ రావు గారు మస్తాన్ రావు గారు కూడా ఒక మంచి ఎస్ఐ పాత్ర కూడా వేసి ఉన్నాడు ఇంతకు ముందు.
ముందుగా నాకు పోస్టింగ్ ఇచ్చిన మేడం గారు కూడా పక్కనే ఉన్నారు. ఓకే, thank you అండి. సహజ నటుడు అండి, నేను చూశాను రెండు మూడు సినిమాలు, చాలా బాగా నటిస్తారు మస్తాన్ రావు గారు. సహజ నటుడు, చాలా రియాలిటీగా ఉంటాడు మనిషి, ఎక్కడ కూడా కల్తీ స్వభావం అనేది ఎక్కడా ఉండదు.
చాలా ఆనందం ఆమె కళ్ళల్లో కనిపిస్తుంది. అందుకే సమయం ఎంతైనా మా ముందుండి మమ్మల్ని నడిపించేటువంటి మా మేయర్ గారికి మేము అందించుకుంటున్నటువంటి ఒక చిరు సత్కారం. అమ్మ, మీతోటి మేము, మాతోటి మీరు నడిచిన సందర్భం సుదూరం చేస్తుంది. నిజానికి తత్వం మెరుపులో నుంచి విద్యుత్ తరంగాలు ఉబికినట్లు ఆమె చేతుల్లో సేవా సంకల్పాలు ఉదయిస్తాయి. సత్కరించుకుంటుంది వినయంగా వారిని, వారి సేవలను గుర్తించింది.
సార్ చూడండి సార్. సార్ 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 చూడండి సార్, డౌన్ చేయండి.
పదవి ఆమెను అలంకరించింది. ఆమెకు నిజంగా మా
ఎవరో కాదు, మా మేనమామ. ఇప్పుడున్న రోజుల్లో ఎంత ఆస్తులున్నా అంతస్తులున్నా కానీ తల్లిదండ్రులు పట్టించుకోని రోజుల్లో మనం ఉన్నాము. మన కళ్ళ ముందు కూడా ఎన్నో చూస్తున్నాము. కానీ ఈ రోజుల్లో ఇటువంటి వ్యక్తిని చూడటము మా మామయ్య గారిని నిజంగా నా జీవితంలో మొదటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల మూడులో మా అమ్మమ్మ గారు, రెండు వేల రెండులో మా అమ్మమ్మ గారు చనిపోయే టైంలో మీరు నమ్ముతారో నమ్మరు, పసిబిడ్డలాగా నా కళ్ళ ముందే జరిగింది. పసిబిడ్డలాగా పడుకోబెట్టుకొని, ఇంకో విషయం చెప్పాలా, ఆమె ఐదు సంవత్సరాల క్రితమే చనిపోవాల్సిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మా మామయ్య గారు పెళ్లి కూడా చేసుకోకుండా ఆమెకి సరైన వైద్యం చూపించి ఐదు సంవత్సరాల ఆయుష్ను పొడిగించిన మహానుభావుడు మా కుర్రా ప్రసాద్ మామయ్య గారు. అంతేకాకుండా వాళ్ళు పడుకోబెట్టుకున్నప్పుడు ఒక మాట చెప్పారండి. అంటే తల్లి మీద ఎంత మమకారము, ఎంత అభిమానం, ఎంత గౌరవం అంటే, అమ్మ నువ్వు చనిపోతున్నావు, కానీ నువ్వు ఇప్పుడు చనిపోయినా కానీ ఈ భూమి మీద నేను ఉన్నంత వరకు నీ పేరు మ్రోగుతూనే.
నేను ప్రతి సంవత్సరం అనుకుంటాను, ఈ కార్యక్రమం అయిపోయినప్పుడల్లా మా అమ్మగారి పేరు మీద కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలని. మళ్ళా సంవత్సరం రానే వస్తుంటుంది, ఈసారి చేద్దామని అనుకుంటాం. కానీ కుర్రా ప్రసాద్ గారు పట్టుదలతోటి ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారంటే వారిని సభాముఖంగా మరీ మరీ అభినందిస్తున్నాను. వారు ముందు ముందు కూడా అనేక కార్యక్రమాలు ఇలాగే నిర్వహించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పండితులను, కవులను, చిన్నారులను అందరినీ కూడా ఈ ఉగాది సందర్భంగా సత్కరిస్తూ వారు మన తెలుగు ఉగాదిని కూడా అందరికీ కొత్త రకంగా పరిచయం చేస్తూ ప్రతి ఒక్క సంవత్సరం కొత్త రీతిలో చేసుకుంటూ పోతున్నారు. వారిని మరీ మరీ అభినందిస్తూ ఈ కార్యక్రమాలు వచ్చే
Thank you sir. C V N reading రూమ్ని ఒక రూపుకి తీసుకొచ్చేటటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని, అందుకే ఆ వాసన ఆయన కంటింది, అందుకే మా వెంట వాళ్ళు ఉన్నారు. వారిని మేము ఘనంగా సత్కరించుకుంటున్నాం. మా అధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, మిగిలిన పెద్దలు అందరూ కూడా వారికి అన్ని మిగిలిన పెద్దలు అందరూ సభ్యులు వాళ్ళందరూ కూడా వారిని గౌరవించవలసిందిగా వినయంగా సవినయంగా అలాంటి రీడింగ్ రూమ్ క్లబ్ సభ్యులుగా మీరు ఉన్నందుకు మా అభినందన చందనాలు అందజేస్తున్నారు. వారికి పూలతోటి పూల మాలతోటి వారికి అభినందన చందనాలు అర్పించుకుంటున్నారు. చక్కని విధానం ఉన్నటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తులు. అందుకే అనేక రంగాల్లో వారి సంపాదించవలసిందిగా, భవిష్యత్తులో సంపాదించుకోవాల్సిందిగా వినయం వినయంగా కోరుకుంటున్నాం.
విశిష్ట ఉగాది పురస్కారాలు కూడా అందజేశాం. ఈ కార్యక్రమం ఈ రోజున అత్యంత వైభవపేతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మేయర్ గారు, క్లబ్ అధ్యక్షులు గురునాథరావు గారు, డాక్టర్ గారు, గోబిరెడ్డి గారు, ఎంతోమంది కవులు, ఆత్మీయులు హాజరై విజయవంతం చేశారు. వారందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను. గత ఇరవై మూడు సంవత్సరాలుగా నిరంతరాయంగా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ వస్తున్నాం. భవిష్యత్తులో కూడా మీ అందరి సహాయ సహకారాలతోటి మా తల్లిగారి పేరిట ఉన్న ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతానని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి విశ్వావసునామ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రసాద్ బాబు గారి ఆధ్వర్యంలో వారి తల్లిగారైనటువంటి స్వర్గ స్వర్గీయ శ్రీమతి కోటి సూర్యమ్మ గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఈ ఉగాది పురస్కారాలు కవులను, చిన్నారులను, మేధావులను అందరం కూడా సత్కరించడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. వారిని ఈ సందర్భంగా మరీ మరీ అభినందిస్తున్నాం. ఇది ఎంతో ఆదర్శవంతమైన కార్యక్రమము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఆయన నిర్వహిస్తూ ఉండాలని, ఈ కార్యక్రమానికి మేమంతు మేమందరం కూడా మా వంతు సహకా సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేస్తూ మంచి కార్యక్రమానికి మేము ఇచ్చేసినందుకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు కుర్రా ప్రసాద్ బాబు గారి ఆధ్వర్యంలో విశ్వ ఉగాది పురస్కారాలను వాళ్ళ తల్లి గారి పేరైన కొరి కుర్రా కోటి సూర్యమ్మ గారి పేరు మీద ఉగాది పురస్కారాలను అందించడం జరిగింది. అలాగే వివిధ రంగాల్లో ప్రతిభ కన సేవా రంగాల్లో ఉన్న మరొక ఆరుగురికి కూడా ఉగాది పురస్కారాలను అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలను మున్ముందు కూడా మరి మరింతగా సమర్థవంతంగా నిర్వహించాలని, మా వంతు సహకారం మేము అందిస్తామని మే సమ సభాముఖంగా అందరికీ విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కుర్రా ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Eeny, meeny, miny, mo.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.